హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to Bhavya vlogs. నేను మీ కృష్ణవేణి. ఈరోజు వీడియోలో మనం వంకాయ కూర ఎలా చేసుకోవాలి, సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలనే ప్రాసెస్ని మీకు చూపిస్తున్నాను. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, అలాగే టమోటా. ముందుగా వంకాయల్ని కట్ చేసుకొని ఉప్పు వేసిన నీటిలో వేసుకోవాలి, లేకపోతే చేదొస్తుందన్నమాట. సో అలా పెట్టుకున్న తర్వాత ప్యాన్ పెట్టేసి అందులో కట్ చేసిన ఆనియన్స్ వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేయాలి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలి. అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవాలి. అందులోనే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అలాగే పసుపు వేసి కలిపి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలన్నమాట. వంకాయలు 80% ఉడికాయి అన్న తర్వాత కొంచెం టమాటా వేసి క్లోజ్ చేయాలి. సో ఈ టమాటా కూడా మొత్తం ఉడికిపోయిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు మనం ఈ కారం అనేది కూడా కొంచెం ఉడకాలి. సో దానికోసం మళ్ళీ ప్లేట్ అనేది క్లోజ్ చేద్దాం. క్లోజ్ చేసిన లాస్ట్లో ధనియాల పొడి యాడ్ చేయాలి. ఈ స్టేజ్లో మనం సాల్ట్ అనేది టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను రైస్కి బదులుగా రొట్టెలోకి ఈ వంకాయ కూర అనేది చాలా బాగుంటుంది, అందుకే నేను రొట్టె చేస్తున్నాను. ఫస్ట్ వాటర్ పెట్టుకొని అందులో సాల్ట్ అనేది యాడ్ చేయాలి. సో యాడ్ చేసి కొంచెం వేడిగా అయిన తర్వాత ఇలా పిండి తీసుకొని, జొన్న పిండి తీసుకొని అందులో కొంచెం కొంచెంగా ఈ వాటర్ అనేది యాడ్ చేసి, చూస్తున్నారు కదా ఈ కన్సిస్టెన్సీలో మనం పిండిని అనేది కలుపుకోవాలి. వాటర్ అనేది పూర్తిగా యాడ్ చేయకూడదు, సో చూసి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రొట్టె చేసే ప్రాసెస్ని చూపించట్లేదు, ఎందుకంటే వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుంది. సో మనకి ఈ రొట్టె మరియు వంకాయ కర్రీతో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.